బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహాత్మా గాంధీ విగ్రహం ఏర్పాటు విషయంలో తగ్గేదేలే అన్న జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు. విజయవాడ రూరల్ మండలం ఎనికేపాడులో మహాత్మా గాంధీ విగ్రహం ఏర్పాటు విగ్రహం ఏర్పాటుకు గతంలో పంచాయతీ కార్యదర్శి అనుమతి ఇచ్చినట్లు సమాచారం. నేడు విగ్రహం ఏర్పాటు చేస్తుంటే అనుమతి లేదంటూ జనసేన నాయకులను అడ్డుకున్న కార్యదర్శి. విగ్రహం పెట్టే విషయంలో తగ్గేదేలే అన్న జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు, జనసేన కార్యకర్తలు ఎట్టకేలకు విగ్రహం పెట్టి పూలమాలలు వేసి నివాళులర్పించిన జనసేన నాయకులు, కార్యకర్తలు.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, गांधी महात्मा के, गांधी महात्मा के, గాంధీ మహాత్మకి. చిన్న పుష్పం
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఈ రోజున ఎనికపాడు గ్రామ పంచాయతీ ఏరియాలో ఎనికపాడు జన సైనికులు, జనసేన శ్రేణులు, ఎనికపాడు పెద్దల యొక్క సహాయ సహకారాలతో, అలాగే మన జనసేన నాయకులైనటువంటి టంకసాల సుబ్బారావు గారి యొక్క ఆర్థిక సహాయంతో ఇక్కడ గౌరవనీయులు మా భారతదేశ అందరూ గౌరవించదగ్గటువంటి గాంధీ మహాత్ముల వారి విగ్రహం మరియు అందరి ప్రే కుల మతాలకి అందరికీ ప్రేమాభిమానాలు పంచుకున్నటువంటి ఏకైక నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి యొక్క విగ్రహాలు ఈ ప్రాంతంలో పెట్టాలని తలంచి ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కోరిక అది. ఆ కోరిక తీర్చుకోవడానికి ఈ రోజున ఇక్కడ విగ్రహాలు పెట్టించడం జరిగింది. ఈ విగ్రహాలకి అందరి అంటే పంచాయతీ ఆమోదం, పెద్దల ఆమోదం, పోలీస్ ఆమోదం, ఫస్ట్ పంచాయతీ ఆమోదం అన్ని తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ తగాదాని పంచాయతీ ఈవో, ఎనికేపాడు పంచాయతీ ఈవో అనే అతను రెచ్చగొట్టి ఎవరో స్వార్థపరులు అతన్ని రెచ్చగొట్టి పంపించడం మూలంగా మా పార్టీ కాని వ్యక్తి ఆయన ఈ తగాదాన్ని ప్రేరేపించాడు. మాలో మాకు తగాదా పెట్టడానికి కొంతమంది శక్తులు ప్రేరేపిస్తున్నాయి. ఖబర్దార్, ఎవరికైనా సరే జన శ్రేణుల్లోకి ఒకరికొకరు తగాదా పెట్టాలని చూస్తే మాత్రం ఇంకొక పార్టీ వల్ల అయినా సరే, పంచాయతీ ఈవో అయినా సరే, పంచాయతీ ఈవో మీద తక్షణ చర్యలు మేము ఖచ్చితంగా తీసుకుంటాం. మేము మా స్థానిక ఎం గౌరవ గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి యార్లగడ్డ వెంకటరావు గారికి, మా పార్లమెంట్ సభ్యులైనటువంటి బాలశౌరి గారికి, ఎన్టీఆర్ జిల్లా జిల్లా జనసేన ప్రెసిడెంట్ గారైనటువంటి సామినేని ఉదయభాను గారికి మేము ఈ విషయం తెలియపరిచి వాళ్ళకి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఆ పంచాయతీ ఈవో మీద తక్షణ చర్యలు కలెక్టర్ గారు తీసుకోకపోతే మాత్రం కలెక్టర్ గారు తీసుకోకపోతే మాత్రం మేము తగిన శాస్తి చేస్తామని చెప్పి ఆ ఈవోకి ఖచ్చితంగా తగిన నిర్ణయం తీసుకుంటామని చెప్పి మేము ఈ సభాపూర్వకంగా మనం చేసుకున్నాం. ముఖ్యంగా మిత్రులందరికీ జన శ్రేణుల మిత్రులందరికీ, ముఖ్యంగా యువతకి, మీరు కాపాడుకున్న పవన్ కళ్యాణ్ గారు, మీరు కాపాడుకున్నటువంటి రంగా గారి ఆశయాలు నెరవేర్చడం కోసం మంచి రోజులు వస్తున్నాయి. మీరందరూ కూడా బాగా బలపడి తగాదాలు లేకోకుండా మనకి మనకి తగాదాలు పెట్టడానికి స్వార్థ శక్తులు కొంతమంది తయారవుతారు. అవన్నీ ఈ శవని శివని వదిలేయండి. మీరు మాత్రం బలపడండి. మీరు మీరు నమ్ముకున్న పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి తగ్గట్టుగా మీరందరూ నడుచుకోండి. ఈ రాష్ట్రానికి, దేశానికి, జన సైనికులకి అందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే తెలుగుదేశం మిత్రులను కూడా అత్యంత గౌరవంగా మీరందరూ కూడా చూసుకోండి. తెలుగుదేశం మిత్రులను ఎక్కడ కూడా ఏ విమర్శలు చేయబాకండి. ఖచ్చితంగా వాళ్ళని కూడా మనకి అన్నలుగా, మనకి వాళ్ళ అన్నయ్యలుగా చూసుకుని వాళ్ళని కూడా మనం గౌరవించుకుందాం. ఆ విధంగా నడుచుకుంటాం. Thank you.
Johar VM Ranga, Johar VM Ranga.